ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ప్రథమోధ్యాయము. అయితే గురుతత్వాన్ని గురించి విపులంగా విశదీకరిస్తూ గురువంటే పరబ్రహ్మమే అని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. అయితే గురుస్వరూపము మిగులా దుర్లభము అని తేట తెల్లం చేసేటట్లుగా తేటపరుస్తూ ఉన్నారు. గురుస్వరూపము పరబ్రహ్మతత్వము కూడా ఒకటే, గురుస్వరూపానికంటే పరబ్రహ్మతత్వం వేరొకటి కాదు అని తెలియజేస్తూ గురువే శివుడని, శివుడే దేవుడని, ఆ దేవుడని, మరి పరబ్రహ్మమని, ఇవన్నీ కూడా శ్రీ సద్గురుమూర్తే అని తెలియజెప్పుచూ ఇట్టి గురుస్థానాన్ని మరి గురుతత్వము గురుస్వరూపము కూడా మిగుల శ్రేష్టము. గురుస్థానము అన్నప్పుడు ఆ గురువు యొక్క తత్వము, గురుస్వరూపము ఇవన్నీ కూడా పరమశ్రేష్టములైనవి, దేవతలకు మిక్కిలి దుర్లభమైనవి. అయితే ఇక్కడ గంధర్వులు అనబడేటువంటి హాహా హూహు అనేటువంటి గంధర్వ గణాలు కూడా మొదలైన దేవతలంతా కూడా ఆ గురుస్వరూపాన్నే పూజిస్తూ ఉన్నారు. ఎందుకు? తమను తాము తరించుకోవడం కోసం. అంతేకాకుండా సురులందరూ కూడా శివస్వరూపమైనటువంటి శ్రీ గురుదేవుని యొక్క పాదారవిందాన్ని నిత్యము కూడా కొలుస్తూ ఉన్నారు అని దీనిలోని భావము అని చెబుతూ, ధ్రువం తేషాం సర్వేషాం ధ్రువం తేషాం చ సర్వేషాం నాస్తి తత్వం గురోః పరం గురోరాధనం కుర్యాత్ స్వజీవిత్వం నివేదయేత్. అంటే గురుస్వరూపాన్ని గురించి వర్ణిస్తూ ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏమని? మోక్షాన్ని కోరేటువంటి వారు అంటే మోక్షకాములైనటువంటి సర్వజనులకు కూడా శ్రీ గురుదేవుని కంటే మరి వేరైనటువంటి పదార్థము కానీ విభిన్నమైనటువంటి తత్వం కానీ ఏమీ లేదు. ఇక అంతకంటే వాస్తవమైన పదార్థం మరొకటి ఉన్నదా అంటే మోక్షాన్ని చెందాలి అనుకునేటువంటి వారు కేవలం శ్రీ గురుమూర్తి యొక్క కరుణ అనుగ్రహం చేత ఆ మోక్షాన్ని పొందివేయవచ్చు. అంతేగాని గురుదేవుని కంటే విభిన్నమైనటువంటి తత్వము, యథార్థమైనటువంటి పదార్థము గురువు కంటే అన్యమైనది లేనే లేదు అని తెలియజేస్తూ శ్రీ గురుస్వరూపమే మిగుల ఉత్కృష్టమైనది. ఎందుకు అంటే కోరినటువంటి వారికి కోరిన ఫలితాన్ని గురువు యొక్క కరుణే అందజేస్తుంది. అది ఎటువంటి కోరిక? ఎవరైతే మోక్షాన్ని అనుసరిస్తూ మోక్షం కోరుతూ ఉన్నారో అటువంటి తత్వాన్ని మిగుల ఉత్కృష్టమైనటువంటిది, అంతకు మించి లేనటువంటి కోరిక ఏ సజ్జనుడు కోరి ఆ సద్గురువు యొక్క శరణం వేడుకుంటాడో అటువంటి వానికి గురుస్వరూపమే మిగులా ఉత్కృష్టమైనది. దానికన్నా మరి ఉత్కృష్టమైనది ఇంకా మించినది మరి ఒకటి ఏదైనా ఉన్నదా అంటే ఎక్కడ ఏ లెక్కలోనూ ఏ విషయంలోనూ కూడా కనిపించడం లేదు. కాబట్టి గురుభక్తులందరూ కూడా శ్రీ గురు పరబ్రహ్మమునే ఎల్లప్పుడూ కూడా ఉపాసించాలి, కీర్తించాలి, భజించాలి, నుతించాలి. ఇటువంటి రకాలైనటువంటి నవవిధ భక్తులతో కూడా శ్రీ గురు పరబ్రహ్మమునే ఎల్లప్పుడూ కూడా మరి ఉపాసిస్తూ ఉండాలి. అంతేకాకుండా తన బ్రతుకుతో సహా కూడా తన యొక్క జీవత్వాన్ని కూడా, అంటే తాను జీవుడు అనేటువంటి బుద్ధిని కూడా గురుదేవునికే అర్పించాలి. అంటే సర్వం గురుదేవమయం, అంతకుమించి ఇంకేమీ లేదు. సర్వం గురుదేవుడే నిండి ఉన్నప్పుడు తనెక్కడున్నాడు అంటే తన యందు కూడా గురుదేవుడే నిండి ఉన్నాడు. అప్పుడు తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విభాగ స్థితి ఉన్నదా? లేదు. అంటే తన యొక్క జీవుడు బుద్ధిని కూడా గురుదేవునికి అంకితం చేసినటువంటి వాడు. అంటే దేహేంద్రియాదులను సమస్తాన్ని కూడా శ్రీ గురుదేవునికి సమర్పించాలి. ఏ విధంగా? దేహము దేహేంద్రియాలతో కూడినటువంటి ఇంద్రియ సంఘాతమైనటువంటి దేహస్వరూపాన్ని సర్వాన్ని కూడా గురువుకి అర్పించాలి. అంటే ఆ దేహేంద్రియాలతో ఏ కర్మనైతే చేయబడతారో చేస్తారో అటువంటి కర్మను గురుదేవునికి అర్పించాలి. ఎలాగంటే ముఖ్య భావం ఏంటి దీనిలో అన్నప్పుడు దృశ్య పదార్థాలు అందున్నటువంటి అభిమానాన్ని వదిలివేయాలి. ఏ ప్రకృతి సంబంధమైన, దేహ సంబంధమైన, దృశ్య సంబంధమైనటువంటి అభిమానము ఉంటుందో దాన్ని వదిలివేసి దాసానుదాసుడై శ్రీ సద్గురుమూర్తిని అన్ని విధాలా కూడా, అంటే అన్ని విధాలా అన్నప్పుడు మనం ఎన్ని విధాలా అని చెప్పుకున్నా మూడు విధాలే చెప్పుకుంటాం. ఏ విధంగా? కాయముతోనూ, వాక్కుతోనూ, మనసుతోనూ. ఈ మూడు తప్ప మరి ఇంకేమైనా ఉన్నవా అంటే అదే కోటాను కోట్ల రూపములో చూపించినా అదే, మరి ముక్తసరిగా మూడే అని చెప్పినా కూడా అదే. అయినా కూడా ఆ సద్గురుమూర్తిని అన్ని విధాలా అంటే త్రికరణ శుద్ధిగా, త్రికరణ సహితముగా కూడా సేవిస్తూ చివరకు తన జీవత్వ బుద్ధిని కూడా వదిలివేయాలి. అంటే తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి దేహభావం, జీవభావం ఉన్నదాన్ని కూడా వదిలేసుకోవాలి. వదిలేసుకొని గురుస్వరూపమాత్రుడై ఉండవలేను. గురువు తప్ప మరి ఇంకేమీ లేదు. ఎందుకు? సర్వం గురుదేవమయం అని ముందుగానే చెప్పుకున్నాం. సర్వమునందు గురుడే నిండి ఉన్నప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా మన యొక్క శరీరాలలో గురుడు ఉండడా? ఉంటాడు. అంటే మనకంటూ ఏం మిగిలింది? ఏమీ మిగల్లా. సర్వం గురుదేవమయం అని వాడు కూడా గురుస్వరూపమాత్రుడే అయి ఉంటాడు అని చెబుతూ, అంటే శ్రీ గురుస్వరూపాన్ని వర్ణించి శిష్యుని యొక్క కర్తవ్య ధర్మాన్ని గురించి నివేదిస్తూ ఇలాగా చెప్తూ ఉన్నారు. ఏమని? ఆసనం శయనం వస్త్రం వాహనం భూషణాదికం సాధకేన ప్రదాతవ్యం గురు సంతోష కారణం. గురుభక్తుని సేవా ప్రకారము ఇక్కడ విశదీకరిస్తూ ఉన్నారు. ఏ విధంగా విశదీకరిస్తూ ఉన్నారు అంటే, గురుభక్తుని సేవ ఏ విధంగా ఉంటుంది అంటే వాని యొక్క భక్తి అతిశయాన్ని చూపిస్తూ ఉన్నారు. భక్తి అతిశయిల్లినప్పుడు వాడు ఎన్ని రకాలు ఏది చేసినా, అంటే మానసికంగా అయినా శారీరకంగా అయినా ఏ విధంగా అయినా తన యొక్క భక్తిని మూడింటి ద్వారా కూడా చూపుతూ ఉంటాడు. అలాగే మరి గురుభక్తులైనటువంటి వారు వారి వారి శక్తి అనుసారము వారి స్థాయికి తగినట్లుగా శ్రీ గురుదేవునికి, అది కూడా గురుభక్తులు మాత్రమే, గురుభక్తులు శ్రీ గురుదేవునికి దర్భలు, మరి దర్భలతో చేయబడినటువంటి ఆసనాలు, పడుకోవడానికి మెత్తని కంబలులు మొదలైనటువంటి వస్త్రాలు, శకటాలు, అంటే ఆయన ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నప్పుడు మరి ఇటువంటి వాహనాలు ఇలాంటివి తెచ్చి ఇచ్చుకుంటారు. అంతేకాదు పుష్పమాలలు అలంకారం కోసం గురుదేవుడు చేయబోయినటువంటి పూజాది కార్యక్రమాలకి వీటన్నింటికి కూడా అలంకార వస్తువులైనటువంటి పుష్పాలు, పుష్పమాలికలు కూడా తీసుకొచ్చి సమర్పించి గురుదేవునికి పూజిస్తూ ఉన్నారు. ఇంకా కూడా విశేషంగా ఏ విధంగా ఇంకా భక్తి అతిశయిల్లినటువంటి వాడు గురువును ఏనుగుపై అంబారీ కట్టించి ఊరేగింపు కూడా చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లు అనేక రకాలైనటువంటి కార్యాలతోటి, వారి యొక్క చేష్టలతోటి, వారి యొక్క మానసికమైనటువంటి భావనలతోటి, వారి యొక్క వాగేంద్రియముల ద్వారా వెలువడేటువంటి కీర్తన భజనీయమైన పూజనీయమైనటువంటి భక్తి శ్రద్ధలతో కూడినటువంటి అనేక కార్యాలను చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా శ్రీ సద్గురుమూర్తికి సంతోషమైనటువంటి కారణాలైన వస్తువులను తెచ్చి ఇస్తూ ఉన్నారు. అయితే గురు సంతోషానికి కారణాలైనటువంటివి సత్కార్యాలను చేస్తూ ఉన్నారు. అంటే ఆయనకు నచ్చేటువంటివి, ఆయన మెచ్చేటువంటివి, ఆయనకు సంతోషం కలిగించేటువంటివి అనేక రకాలైనటువంటి ఏది చేసినా బాహ్యమైన క్రియ అయినా, మానసికమైన ఆలోచన అయినా, మరి శారీరకమైన సేవ అయినా ఏది చేసినప్పటికీ గురు సంతోషానికి కారణమయ్యేటువంటి ఏ ఏ మంచి పనులు సత్కార్యాలు ఉన్నవో వాటిని చేస్తూ ఉంటారు గురు భక్తులైనటువంటి వారు. ఈ ప్రకారంగా పరమభక్తుడు ఏం చేస్తాడు అంటే శ్రీ గురుదేవుణ్ణి అన్ని విధాలా కూడా ఆరాధిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసినట్లుగానే పరమభక్తుడైనటువంటి వాడు అన్ని రకాలైనటువంటి విధానాలను కూడా అనుసరించి వాని యొక్క భక్తి అతిశయిల్లిన కొద్దీ వాడు ఆ ప్రకారంగా వనరింపజేస్తూ ఉంటాడు. ఈ విధంగా అయితే మరి ఇందులో ఏమని చెప్పారు? ఈ విధంగా వస్తుతతి అనేటువంటిది శ్రీ సద్గురుదేవునికి వాహనాలని, మరి శయనించడానికని మంచాలని, వాహనాలని, మరి ఇంకా ఇతరత్రా కూర్చోవడానికి కుర్చీలని, కప్పుకోవడానికి కంబలులని, అలంకరించుకోవడానికి పుష్పమాలికలని, ఇటువంటివన్నీ కూడా ధనము ధాన్యము ఆయన తినుటకు పొరుండుటకు అన్నింటి యందు ఆయన ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు ఆయనకి తగినటువంటి వాహనాలని ఇన్ని రకాలుగా వారి వారి భక్తి కొలది వారి వారి శక్తి అనుసారం వాళ్ళు సమర్పించుకుంటూ ఉంటున్నారు. అంటే ఇందులో మరి ప్రతి ఒక్కరూ ఇలాగే సమర్పించాలా గురుదేవునికి అంటే ఇక్కడ వస్తువు కంటే కూడా ముఖ్యమైనటువంటిది మానసికమైనటువంటి ఆలోచన సంకల్పం. ఆ భక్తి అనేటువంటిది ఇనుమడించినప్పుడు వాని బాహ్యమైనటువంటి శక్తి అనుసారం గురుదేవునికి సమర్పించుకుంటాడు. అది రెండో సంగతి. అయితే ఇక్కడ మరి అసక్తుడైనటువంటి శిష్యుడు ఉంటాడు కదా, వాడు కూడా అంటే వాడికి బాహ్యమైనటువంటి స్థితిగతులు గురువుకి సమర్పించుకోగలిగినటువంటి వస్తువులకి సంబంధించినటువంటి ధనధాన్యాదులు అనేవి వానికి కొరవడి ఉన్నాయి. వాడు కూడా ఎలా అయినా సరే తీసుకొచ్చి గురువుకు అలా అర్పించాలా అంటే అసలు అలా అని భావం కానే కాదు. ఇక్కడ గురుదేవులు మరి వచ్చినటువంటి శిష్యులు ఇచ్చినటువంటి ఆ వస్తుతోటి ఆ గురుదేవుడు సంతోషపడతాడా, దానివల్ల సంతృప్తుడవుతాడా అంటే అది కూడా అర్థం కాదు. ఎలా అంటే శ్రీ గురుదేవులు శిష్యుని యొక్క సత్ప్రవర్తన చేత జ్ఞానతత్వము చేత మాత్రమే సంతోషపడతాడు. ఇవన్నీ బాహ్యక్రియలు. తనకు వస్తు సంవిధానం ఉన్నది, దాన్ని తీసుకొచ్చి సమర్పించుకున్నాడు కొంతలో కొంత. అది ఉన్నటువంటి వాడు బాహ్యమైనటువంటి భక్తిని ప్రకటించుకుంటూ వాడి మానసికమైనటువంటి పరిపక్వతను పొందుతూ ఉంటాడు అని చెప్పడమే కానీ, ఒకవేళ అటువంటి శక్తి లేకున్నా కూడా అసక్తుడు అయినప్పటికీ కూడా వాడు కూడా ముందు వాడు తీసుకొచ్చి ఇచ్చినట్లుగా వీడు కూడా ఇవ్వాలా అంటే అలా ఇవ్వనవసరం లేదు. అలా ఇస్తేనే గురుదేవుడు సంతోషపడతాడా అంటే గురువు చూసేటువంటిదేంటి? ఆ శిష్యుని యొక్క సత్ప్రవర్తన. వాని ప్రవర్తన సత్తు ఎందే ప్రవర్తిల్లుతున్నదా, సత్యమునందే నిలబడి ఉన్నాడా, వాడు సత్యము కోసమే వాడు ఆశిస్తున్నాడా, సత్యాన్నే అన్వేషిస్తున్నాడా, ఆ సత్యాన్ని పొందడం కోసం జ్ఞానం అనేటువంటి దానిపై వాడు సముపార్జన చేసుకుంటున్నాడా అనేది చూసి వాని యొక్క అభివృద్ధి ప్రకారం గురుదేవుడు సంతోషపడతాడు అని తెలియజేస్తూ, అంతేకాదు పైన తెలిపినవన్నీ కూడా భక్తులు ఏం చేస్తారు అంటే పరమభక్తితో చేసేటువంటి కార్యాలు అని మాత్రమే గ్రహించాలి. కానీ ఈ వస్తుజాలము అంతా తీసుకొచ్చి గురువుకే సమర్పించాలి అనేటువంటి విషయం కానే కాదు. కర్మణా మనసా వాచా సర్వదారాధయేద్గురుం దీర్ఘదండం నమస్కృత్య నిర్లజ్జో గురు సన్నిధో. శ్రీ సద్గురుదేవుని యొక్క సన్నిధానములో మరి శిష్యుడు కొంచెం కూడా ఎటువంటి అభిమానము, అహంకారము, తన యొక్క దేహం అనేటువంటిది సంకోచ భావాలు అనేది లేనటువంటి వాడై వాడు ఏ విధంగా అంటే దీర్ఘంగా సాష్టాంగ దండ ప్రణామాన్ని ఆచరించి శ్రీ గురుదేవుని ఆజ్ఞ కోసం సమీపమున నిలిచి ఎదురు చూస్తూ ఉండవలెను అని చెప్పబడుతోంది. అయితే ఏ విధంగా ఇప్పుడు ఒక్కొక్కరు ఉన్నారు, వారేం చేస్తారు, వాళ్ళకి తెలిసిన వారిలోనూ ఇంకెవరో వస్తే తన గురువుకు తను నమస్కారం చేయాలి అని వాడు మానసికంగా చింతించి సమీపానికి వచ్చి తనకు తెలిసిన వాడెవడో వస్తున్నాడు, నా కీర్తి ప్రతిష్టలకు భంగం కలుగుతుంది, నేను సమాజమునందు చాలా ఉన్నతమైనటువంటి స్థితి ఎందున్నాను, ఈ గురువుగారు చూద్దామంటేనేమో తక్కువ కులస్తుడను లేదా తక్కువగా ఆర్థిక స్థితిపరుడను ఆలోచన చేసి నమస్కారం చేయటానికి కూడా వాడు వెరపు కలిగి ఉన్నటువంటి వాడైతే వాడు అటువంటి జ్ఞానబోధకు అర్హుడు కాడు అని చెబుతూ, ఎందుకు దేహధర్మ కార్యాలను పూర్తిగా దూరీకరించుకున్నటువంటి వానికే గురుభక్తి ద్వారా వాడికి ఏ సంస్కార వాసనలన్నీ కూడా నశించిపోయి బోధకాత్మకమైనటువంటి ఏ జ్ఞానమైతే ఉన్నదో దాన్ని వాడు సంపాదించుకోవడానికి మొట్టమొదట తన యొక్క దేహాభిమానాన్ని వదిలివేయాలి. అలా వదిలేసినటువంటి వాడు ఏం చేస్తాడు, శ్రీ సద్గురుదేవుని యొక్క సన్నిధానములో శిష్యుడు కొంచెము కూడా సిగ్గు లజ్జ అనేటువంటిది, దేహం యొక్క అభిమానము, నేను మంచి వస్త్రాలు ధరించాను, గొప్పగా ఆభరణాలు ధరించాను, ఇన్ని ఉంచుకొని ఏమీ లేని ఈయన దగ్గర ఈయనకు నేను నమస్కారం చేయాలా అన్నటువంటి వాడు ఆ ఆశ్రమం చెంతకే రాలేడు. వచ్చి కూడా అది కూడా వచ్చాడు అంటే వాడు తన శారీరక సంబంధమైన బాహ్యలోక సంగతమైనటువంటి అభివృద్ధిని కోరుకొని ఆ గురుదేవుని దర్శించిన, ఒకవేళ నమస్కారం ద్వారా స్పర్శించిన నాకేదో లోక సంబంధమైనటువంటి ఇంకా దీప్తివంతమైనటువంటి అభివృద్ధి చేకూరుతుంది అని బాహ్యకాంక్షతోటి వచ్చినటువంటి వాడే కానీ తనను తాను ఉద్ధరించుకొని తను మోక్షాన్ని చెందడానికి జ్ఞానాన్ని సముపార్జించుకోవడానికి గురుదేవుని ఆశ్రయించినటువంటి వాడైతే కాడు. అయితే ఇక్కడ శ్రీ సద్గురుదేవుని సన్నిధానమున శిష్యుడు కొంచెం కూడా సిగ్గుపడడు, అభిమానం ఉంచుకోడు, సంకోచ భావాలు కూడా పూర్తిగా వదిలివేసిన వాడే దీర్ఘముగా అంటే పొడవుగా సాష్టాంగ దండ ప్రణామము. దండము అంటే కర్ర, కర్ర నేల మీద పడవేస్తే పొడవాటి కర్ర ఎలా పడి ఉంటుందో అలాగే తన యొక్క శరీరాన్ని గురుదేవుని యొక్క పాదాలపై పడవేసి శ్రీ గురుదేవుడు నాకు ఏది ఆదేశిస్తారు అని చేతులు కట్టుకొని చక్కగా ప్రక్కనే నమస్కారం అయిన తర్వాత లేచి ప్రక్కన ఎదురు చూస్తూ నిరీక్షించు ఉండగలిగినటువంటి వాడే ఉన్నతమైన శిష్యుడు. అలా ఆజ్ఞ కోసం సమీపమున నిలిచి ఎదురు చూస్తూ ఉండాలి. అంతేకాకుండా మరి శ్రీ గురుదేవుడు ఆజ్ఞాపించినటువంటి కర్మలనే చేయాలి. అలా చేస్తేనే ఏ కర్మను ఆదేశిస్తే ఆ కర్మను ఆచరించాలి. అలా చేయడం చేతనే గురుదేవుడు వచించినటువంటి వేదము కానీ, మరి వేదాధ్యయనం కానీ, లేదా వేద అంతం కానీ ఇటువంటివి ఏవైనా సరే, అంటే ఇప్పుడు వేదాధ్యయనము అన్నప్పుడు బాహ్య సంబంధమైనటువంటి ఈ ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాల యొక్క అధ్యయనం అధ్యాపకులు ఎవరైతే ఉంటారో వేదాన్ని అధ్యయనం చేయించేటువంటి అధ్యాపకులు గురువులు ఎవరైతే ఉంటారో వారి కోసం మాత్రమే చెప్పింది కాదు. అది బాహ్యమైనటువంటి శారీరక పోషణ కోసం ఆ యొక్క వేద మంత్రాలను నేర్చుకుంటూ అధ్యయనం చేస్తూ నేర్పించుకుంటూ ఉండేటువంటి శిష్యులకే ఇలాంటిది మరి తెలియజేసినప్పుడు ఏది అంతిమ స్థితి అయినా జీవికి మళ్ళీ కూడా శరీరం యొక్క రాకపోకలు లేకుండా చేయగలిగినటువంటి సత్తా సమర్థత కలిగినటువంటి ఏ యొక్క మోక్షగామి అయి వచ్చినటువంటి శిష్యుడు మళ్ళీ బాహ్యాడంబరాల కోసం తన యొక్క దేహాన్ని దృష్టిలో ఉంచుకొని నమస్కారం చేయటానికి వాడు సిగ్గుపడితే అటువంటి వాడు మోక్షకామి అవుతాడా అంటే ఎప్పటికీ కాడు. అయితే ఇలా గురుదేవుడు వచించిన వేదాధ్యయనము చేత ఆ వేదాలను ఏదైతే వేదము అంటే తెలియదగినది ఏది తెలుసుకోవాలో దాన్ని గురుదేవుని యొక్క మాటల ద్వారా ఆయన యొక్క వాగీంద్రియం ద్వారా వెలువడేటువంటి వాక్సుధను గ్రోలుతూ మరి వారు సూచించినటువంటి విషయాలను పఠిస్తూ శ్రీ గురుదేవుడు ఎవరికైతే ఏ ఏ విషయాలను తెలియజేస్తూ ఉన్నారో వాటిని శ్రద్ధగా శ్రవణం చేస్తూ దానినే శ్రవణం చేసేటువంటి దానినే శుశ్రూష అని చెప్పారు. శ్రోతుం ఇచ్చామి ఇది శుశ్రూష. ఎవరైతే శ్రద్ధతో శ్రవణము అంటే గురుదేవుని యొక్క మాటలను, వారు చెప్పేటువంటి విషయాలను శ్రద్ధగా ఆలకిస్తారో అటువంటి వారు అది కూడా గురువు యొక్క సేవే. ఆ గురుదేవుని కడ శ్రవణం ఎవరైతే చేసి దానిని మళ్ళీ కూడా స్ఫురణకు తెచ్చుకొని మళ్ళీ మననం చేయడం ద్వారా వాడు ఆ విద్య యందు పరిపూతుడై ఉంటాడు. అంటే విద్య చేత నిండబడి ఉంటాడు. అప్పుడు వానికి మనోవాక్కాయముల మూడింటిని కూడా ఏకము చేయగలిగినటువంటి స్థితి వస్తుంది. ఎందుకు? బాహ్యాడంబరమైనటువంటి విషయాలను దూరీకరించి దేహాభిమానాన్ని వదిలివేసుకొని గురుదేవుడు వచించినటువంటి మాటలు యందు దృష్టి పెట్టి ఆ మాటలనే తను అనుసరిస్తూ ఆ మాటలని జ్ఞప్తికి తెచ్చుకొని ఆ మాటలనే అమృతతుల్యములుగా తను వాటిని కర్ణరసాయనముగా విని వాటిని మళ్ళీ మళ్ళీ స్మరిస్తూ దాని యందు నిండబడినటువంటి వాడు యొక్క మనసు, వాక్కు, శరీరము అనేవి మూడింటిని కూడా ఏకము చేయగలిగినటువంటి స్థితిని సాధిస్తాడు. అందుకోసమైనా సరే ఈ గురువుని ఎల్లప్పుడూ కూడా ఆరాధించవలసిందే. ఆ గురువు యొక్క ఆరాధనం ద్వారా మాత్రమే ఇటువంటి స్థితిని ఆ సత్శిష్యుడు పొందగలుగుతాడు. కానీ మిగతా వారికైతే అది అసాధ్యము అని తెలియజేస్తూ, అందుకే పైన తెలిపినటువంటి అన్నీ కూడా భక్తులు పరమభక్తితో చేయాలి, ఇవన్నీ చేయవలసినటువంటి కార్యాలు అని తెలియజేస్తూ, ఆ తెలిసినవి వారు గ్రహిస్తూ, గ్రహించినవి అనుసరిస్తూ, అనుసరించి వారు గురుదేవుని యొక్క అనుగ్రహ భాగ్యానికి నోచుకొని ముక్తి కాములైనటువంటి వారు ముక్తిని పొందగలరు అని సూచిస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.